విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలు ఎంతో ముఖ్యమని మున్సిపల్ ఆరోగ్యాధికారి డాక్టర్ మొవ్వ యేసుబాబు అన్నారు. విద్యార్థులు క్రీడల్లోనూ భాగస్వాములు కావాలని సూచించారు. స్థానిక గంగనమ్మపేటలోని నారాయణ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో నారాయణ డెల్టా జోన్ స్పోర్ట్స్ మీట్ గురువారం ఘనంగా ప్రారంభించారు. 3 రోజుల పాటు జరిగే ఈ క్రీడా పోటీలను మున్సిపల్ ఆరోగ్యాధికారి డాక్టర్ మొవ్వ యేసుబాబు జ్యోతి వెలిగించి ప్రారంభించారు. ఏజీఎం శివనాగరాజు బెలూన్లు పావురాలు ఎగురవేశారు. సభలో డాక్టర్ యేసుబాబు మాట్లాడుతూ క్రీడల ఆవశ్యకతను తెలిపారు. ఏజీఎం శివనాగరాజు మాట్లాడారు. నారాయణ పాఠశాలలు అన్నింటిలోనూ విద్యతో పాటు క్రీడలకు ఎంతో ప్రాధాన్యతను ఇస్తామని తెలిపారు. విద్యార్థుల సర్వతోముఖ వికాసానికి కృషి చేస్తామని తెలిపారు. పాఠశాల ప్రిన్సిపల్ నాగలక్ష్మి పర్యవేక్షించిన కార్యక్రమంలో శ్రీనివాస్, కోఆర్డినేటర్ తిరుమలరావు పాల్గొన్నారు.
సో అందరికీ జాబ్స్ రావు. సో ఈ స్పోర్ట్స్ అంటే డిఫరెంట్ యాక్టివిటీస్ వలన డిఫరెంట్ ఈ స్పోర్ట్స్ క్రీడాకారులుగా డెవలప్ అవ్వచ్చు. సో ఇలా అదొక ఉపాధి కూడా. అలాగే కాకుండా సో మెంటల్ రిలాక్సేషన్. సో ఏదైనా గేమ్, సో ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ పార్టిసిపేట్ ఈ స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసే స్టూడెంట్సే కాకుండా సో అందరూ ఏదో ఒక డైలీ ఏదో ఒక యాక్టివిటీ, ఏదో ఒక క్రీడ అనేది సో ఆడుతూ ఉంటే మానసికంగా ఉల్లాసంగా ఉంటుంది. ప్లస్ మీరు ఆ చదువులో కూడా రాణిస్తారు. ప్లస్ ఫిజికల్ యాక్టివిటీ అనేది ఉంటుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉపయోగాలు ఉంటాయి ఈ స్పోర్ట్స్ వలన. సో ఒక్కసారి ఈ నారాయణ స్కూల్స్ యాజమాన్యం ఈ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేస్తున్నందుకు ఇదొక శుభ పరిణామం. సో అలాగే అందరూ పాటించాలి. సో మేము చదువుకునేటప్పుడు.
లో స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేయటం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్టూడెంట్స్లో ఫ్రెండ్షిప్ వాల్యూస్ డెవలప్ చేయటం, ఎఫెక్షనేట్ క్వాలిటీస్ డెవలప్ చేయటం, వాళ్ళల్లో ఉన్నటువంటి స్ట్రెస్ కానీ ఇవన్నీ కూడా రిలీఫ్గా ఉంటుంది. వాళ్ళకి ఇంకా importance of time, time management importance, team spirit, next తర్వాత పీఈటీ పీరియడ్స్, స్పోర్ట్స్ పీరియడ్స్ అంటే కూడా ఇది ఒక ఎన్సైక్లోపీడియా అండి. గేమ్స్ ఆడటం ద్వారా స్టూడెంట్స్ ఆల్ సబ్జెక్ట్స్ని టచ్ చేసే విధంగా ఆ గేమ్స్లో ఇంటర్నల్ వాల్యూస్ అన్నీ కూడా ఇంక్లూడ్ అయి ఉంటాయి. టైం ఒక సెకండ్ వాల్యూ వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. టీంని ఎలా మోటివేట్ చేసుకోవాలి, వాళ్ళు విన్ అయిన వాళ్ళు విన్ అవుతారు, నెక్స్ట్ తర్వాత అదే సమయంలో ఇంకొకళ్ళు ఓడిపోవటం కూడా జరుగుతూ ఉంది. అంటే ఆ ఫెయిల్యూర్ నుంచి నెక్స్ట్ ఎలా గెలవాలి, లైఫ్లో కూడా failures of the stepping stone to success అంటాం. ఈ క్వాలిటీస్ అన్నీ కూడాను డెవలప్ చేసుకోవటం ఒక నారాయణ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లోనే. అకాడమిక్స్ అంటే నారాయణ ఎంత స్ట్రాంగో మన అందరికీ తెలుసండి. దాంట్లో భాగంగా ఫిజికల్గా కూడా పిల్లల్ని స్ట్రాంగ్గా చేయాలనే ఉద్దేశంతో ఇలాంటి జోనల్ మీట్స్ అన్నీ కూడా మనం కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇది సీజన్ 1 అండి. నెక్స్ట్ తర్వాత సంక్రాంతి తర్వాత కూడా మళ్ళీ ఇలాంటి ఈవెంట్స్తో మళ్ళీ పిల్లల్ని కూడా ఎంకరేజ్ చేయడం జరుగుతూ ఉంది. దీనికి సహకరించినటువంటి అందరి ప్రిన్సిపాల్స్కి, సో నారాయణ బ్రాంచెస్లో విద్యార్థిని విద్యార్థులు చదివిస్తున్నటువంటి తల్లిదండ్రులకు, విద్యార్థి.
So we are very happy to announce the NPL for the Zonal level competitions for the kids. We could see all the smiles over here in the ground. I wish them all the best for the competitions who are participating, the winners and the participators, and I wish all the best for the kids.